గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిత్యానిత్య వినిర్ముక్తం నిజపూర్ణబోధ ప్రబోధకం శ్రీ నిత్యానందరాజయోగి రామయార్య గురుం భజే. దీక్షిత వాక్యంబు ధీరత్వమునదెల్పు సాంప్రదాయక గురు స్వాములారా. వరశిష్య కోటులు వనరతరించటి పూర్ణభావము తెలుపు పూజ్యులారా. భ్రాంతిరహితంబైన బయలు సూచన చేసి ఎరుక రహితము చేయు యోగ్యులారా. అన్నది విన్నది అది మూలమాయనచు అహము రహితము చేయు ఆర్యులారా. తను మన ధనంబు గురులకు తప్పకిచ్చి ఆత్మ గురు రూపమించు మా అమ్మలారా. గురుల కరుణత తెల్పెద గుణహరంబు తారక భావంబు తప్పక ఇప్పుడు. పూజ్యశ్రీ గుమ్మడి ఎల్లయ్య స్వాముల వారి పాదపద్మములకు ముందుగా నా ద్వాదశ నమస్కారములు. అట్లానే వేదికపై ఉన్నటువంటి పెద్దలకు నా ద్వాదశ నమస్కారములు. సభాసదులైనటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమమును జరుపుతున్నటువంటి కార్యకర్తలకు, సభాసదులైనటువంటి పండిత పామరులకు అందరికీ నా ద్వాదశ నమస్కారములు. ముఖ్యంగా మాకు నిత్యము తెలియజేస్తున్నటువంటి సత్యానంద సత్యమయ్య స్వాముల వారికి మా ద్వాదశ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన కొత్తపాలెం గ్రామంలో చాతుర్మాస వ్రతదీక్ష 4 మాసములు పూర్తి చేసుకొని పూర్ణాహుతి కార్యక్రమంలో ఉన్నాము కనుక ఈ పూర్ణాహుతి కార్యక్రమానికి మన గ్రామస్తులందరూ వచ్చి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ముందుగా కోరుకుంటున్నాము. మరి ఈ పూర్ణాహుతి కార్యక్రమం అనేటువంటిది మాకు తెలిసినంతలో మన పల్నాడు జిల్లా కొత్తపాలెం గ్రామంలోనే జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని మన ఎల్లయ్య స్వాముల వారు మొదలుపెట్టి 20 సంవత్సరాలు దాటి 21వ సంవత్సరంలో ఉన్నాము. మరి నేనైతే 10 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమానికి వస్తూ చూస్తూనే ఉన్నాను. ఈ గ్రామస్తులు వచ్చినటువంటి గురువులను, శిష్యులను ఎంతో ప్రేమగా, ఆప్యాయతగా ఆదరిస్తూ వారికి అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. కనుక గ్రామస్తులు ఎన్నడో ఏనాడో చేసుకున్నటువంటి పుణ్యఫలం కనుక మరి మన ఎల్లయ్య స్వాముల వంటి పుణ్యపురుషుడు ఈ గ్రామంలో ఉన్నందున ఈ చాతుర్మాస వ్రత కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము వారు గ్రామస్తులు అందరు కలిసి జయప్రదం చేస్తున్నారు. మరి ఎంతో దూరం నుండి వచ్చినటువంటి గురువులను సహకరిస్తూ మీరు సేవలు చేసే భాగ్యం మీకు కలిగినందుకు ఆ గురుదేవుని నేను ప్రార్థిస్తున్నాను. మరి వేదాంతంలో సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, పరిపూర్ణ బోధని, గురు శిష్య ధర్మాలని ఎన్నో విధములుగా చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా మరి ఈరోజు నేను ఇక్కడ తారక భావాన్ని తెలియజేస్తానని మీకు ముందుగా తెలియజేస్తున్నాను. తారక మహిమను చెప్పెద నారీమణి వినుము నీవు నయమప్పగా, నా తారకము జనన మరణ నివారకమది శోకమోహ వర్జితమరయన్. మరి పోలకం నరసింహశెట్టి గురువు గారు శ్రీకృష్ణ రుక్మిణి సంవాదం పేరుతో అమ్మవారు అడుగుతున్నట్టుగా, కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా గురు శిష్యన్యాయంగా చెప్పి ఉన్నారు. ఇక్కడ తారక మహిమను చెప్పేద నారీమణి, ఆ స్త్రీలయందు మణిలాంటి ఓ రుక్మిణి, ఆ యొక్క తారక మంత్రం యొక్క గొప్పతనాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను అని చెప్పి చెప్తున్నాడు. తారక మహిమను చెప్పేద నారీమణి నయమొప్పక నీవు, అయితే కనుల విందుగా ఆ యొక్క తారకాన్ని గురించి విను అని ఆ మహాత్ముడు చెప్తున్నాడు. తారకము మనశుద్ధికిన్ కారణముగు సాధనంబు కావున మరి ఆ తారకము నభ్యసించిన వారికి చలనంబు కలదే వారి జనయన. ఆ తారక మంత్రం ఎలాంటిదంటే మనశుద్ధికి కారణమైనటువంటి ఒక మార్గాన్ని మార్గస్థులు. అయితే మనశుద్ధి అంటే మనసు కడగటం కాదు, ఆ గురుదేవుని కరుణ వలన ఆ తారక మంత్రాన్ని మనం తెలుసుకొని దాన్ని అభ్యాసం చేస్తే మన మనస్సు మనకు స్వాధీనం అవుతుంది. ఈ మనస్సు అంటేనే వాయువాంశం, అది పరిపరి విధాలుగా ప్రయాణం చేస్తుంటుంది. అటువంటి మనస్సు మనకు స్వాధీనం అవుతుంది అని చెప్తున్నారు. తారకము మనశుద్ధికి కారణముకు సాధనము కావున మరి ఆ తారకమును అభ్యసించిన వారికి చలనము కలదే వారిజనైనా. అటువంటి తారకాన్ని మనం గురువు ద్వారా ఎరిగి అభ్యసిస్తే చలనం అంటే తిరిగి మళ్ళా వారికి ఇక జన్మ ఉండదు అని చెప్పి ఆ జన్మ రహస్యాన్ని పొందొచ్చు అని చెప్పి మహాత్ములు తెలియజేస్తున్నారు.
అయితే అటివారిలో మరి వాల్మీకి మహాముని ఒకరని మహాత్ములు చెప్పినారు. అతి దుష్కృతములు చేయుచు సతతము వాల్మీకి బోయ జన్ముండయ్యన్ గత జన్ముడగుట నెరుగవే సతి తారక ధనము వలన చర్చింపగన్. అయితే ఈ వాల్మీకి మహాముని పుట్టుకతో బోయవారి అంటే బోయవారి కుటుంబంలో పుట్టినాడు. ఆయన చేసేటువంటి వృత్తి ఆనాడు ఏంటంటే వారి కులరీత్యా వారు అడవికి వేటకి వెళ్ళి అక్కడ పక్షులను జంతువులను చంపి తీసుకుని వచ్చి వాటిని తినేటువంటి వారు, వాటిని అమ్ముకొని జీవించేటువంటి వారు. అటువంటి వృత్తితో పాటు ఈ యొక్క వాల్మీకి అనేటువంటి రత్నాకరుడికి ఇక్కడ ఒక చెడ్డ అలవాటు కూడా ఏర్పడింది. అది ఏంటంటే వారు మనుషులను చంపి వారి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తీసుకొని వచ్చి ఇంటి దగ్గర ఇస్తుండేవాడు. ఎలాగంటే ఒక ఘోరమైనటువంటి అడవిలో ఒక మార్గ మధ్యంలో ఒక పెద్ద చెట్టుపై కూర్చొని ఆ బాటసారులుగా వస్తూ పోతుండేవారిని ఆయన చెట్టు మీద దూకి కర్రతో తల పగలగొట్టేసి వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు బంగారాన్ని తీసుకుని అది తీసుకొచ్చి ఇంట్లో భార్యకిస్తాడు. భార్య ఏం చేస్తుందంటే ఆ డబ్బు బంగారం అంగడికి తీసుకెళ్ళి అక్కడ పప్పు, ఉప్పు, బియ్యము, కూరగాయలు కావాల్సినవన్నీ కొనుక్కొచ్చుకొని ఇంట్లో షట్రసోపేతమైనటువంటి వంట తయారు చేసి ఆమె తింటూ ఆ రత్నాకరుడికి పెడుతూ పైపెచ్చు సద్ది మూట, మనం ఈనాడు క్యారేజీలు పెడతాము, ఆనాడు క్యారేజీలు లేవు, గుడ్డ మూట కట్టుకొని అన్నము తీసుకెళ్ళేవారు. సద్ది మూట కట్టి పంపిస్తుంది. ఆయన అడవికెళ్ళి ఆ అడవిలో చెట్టు పైన కూర్చొని బాటసారులుగా వస్తున్నటువంటి వారిని ఆయన చంపుతూ వారి దగ్గర ఉన్న డబ్బు బంగారం తీసుకొస్తున్నాడు. ఈ విధంగా ఆయన జీవితం చాలా సంవత్సరాలు జరిగింది. అయితే కొంతకాలానికి నారద మహామునీంద్రుల వారు వీరిని గురించి ఆలోచించి ఈ యొక్క రత్నాకరుడు మరి పూర్వజన్మలో కాస్త కూస్తో ఇతని గురుసేవ చేసినటువంటి వాడు, మరి అది మరిసి ఈనాడు అజ్ఞానంలో పడి కిరాతక వృత్తిలో ఉన్నాడని చెప్పి ఈ జ్ఞానోదయం చేయగలందులకై ఆ నారద మహామునీంద్ర వారు బాటసారిగా వచ్చేసి ఆ యొక్క రత్నాకరుడు అనేటువంటి వాల్మీకి ఉన్నటువంటి చెట్టు దగ్గరికి వస్తాడు. తక్షణమే వాల్మీకి చెట్టు పై నుంచి కిందకు దూకి అక్కడ నారద వారిని కొట్టడానికి కర్ర పైకెత్తాడు. ఆ నారద మహాముని మహాత్ముడు కనుక వారు చెయ్యి అట్ట పైకెత్తారు. చెయ్యి పైకెత్తగానే కర్ర ఆగిపోతుంది. ఓ స్వామి, నువ్వెవరో నాకు తెలియదు, నేను ఎందరినో చంపి ఇక్కడ ధనము వసూలు చేసుకున్నాను, కానీ మీరెవరో నా కర్ర మీ పైన పడకుండా ఆపారు, కాబట్టి ఏదేమైనా సరే నీ దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బు నాకు ఇచ్చి వెళ్ళాల్సిందని చెప్పి కోరతాడు.
అయ్యా రత్నాకర, నేను వచ్చింది నీకోసమేను, ఇస్తా కానీ ఈ డబ్బు తీసుకెళ్ళి నువ్వు మీ భార్యకి ఇస్తున్నావు, మీ భార్య నీకు మరి అక్కడ వంట చేసి పెడుతుంది, అంగడికి వెళ్ళి సరుకులు చేసుకొచ్చి. మరి ఇక్కడ మనం చనిపోయిన తర్వాత అక్కడ స్వర్గలోకమని నరకలోకమని పాపమని పుణ్యమని అక్కడ చిత్రగుప్తుడు లెక్కలుంటాయి. మరి ఈ యొక్క పాప పుణ్యాలు నీవు నీ భార్య ఇద్దరు అనుభవిస్తారా, లేక నీ ఒక్కడివే అనుభవిస్తావని అడిగాడు. అదేంటి స్వామి, మేము ఇద్దరం తింటున్నాం కనుక పాపం కానీ పుణ్యం కానీ ఇద్దరం అనుభవిస్తామని చెప్పి ఆ యొక్క రత్నాకరుడు చెప్పడమైంది. సరే, ఈ విషయాన్ని ఎప్పుడైనా నీవు భార్యతో అడిగినావా అని ఈ నారద వారు అంటాడు. లేదు, నేను ఎప్పుడు అడగలేదంటాడు. సరే, ఈరోజు ఇంటికి వెళ్ళి మీ భార్యను అడిగి రమ్మంటాడు. ఓ స్వామి, మీరు నన్ను అట్లా పంపించి మీరు వెళ్ళిపోవటానికా? అట్లా నేను పోయేవాడిని కాదు, నీ దగ్గర ఉన్న తీసేయమంటాడు. అయ్యా రత్నాకర, నేను పోవటానికి రాలేదు. సరే, నీకు నేను వెళ్తానని నీకు ఏమన్నా అనుమానం ఉందేమో, సరే నన్ను ఇక్కడ కట్టేసి నువ్వు వెళ్ళమంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పాల తీగలు బొద్దు తీగలతో కట్టేసి ఆయన వెళ్తాడు ఇంటికి. భార్య దగ్గరికి వెళ్ళి, ఏమే ఏమే, ఈరోజు ఒక మహానుభావుడు ఇలా వచ్చాడు, నన్ను ఈ విధంగా ప్రశ్నించాడు, మరి ఈ విధంగా జీవిస్తున్నాము, నేను సంపాదించుకొస్తున్నాను, మంచి చేస్తున్నావు చెడ చేస్తున్నావు, నీవు వండి పెడుతున్నావు, ఇద్దరం తింటున్నాము, మరి మన జీవితాంతరం చనిపోయిన తర్వాత పాప పుణ్యాలు ఇద్దరం పంచుకొని సమంగా అనుభవిస్తామా, లేక నేను ఒక్కడే అనుభవించాలనా, ఈ విషయాన్ని నువ్వు చెప్పాల్సిందని అడిగాడు. ఓ స్వామి, నువ్వు పాపం చేస్తున్నావు పుణ్యం చేస్తున్నావు నాకైతే తెలియదు, నువ్వు తీసుకొస్తున్నావు, నేను వండి పెడుతున్నాను, అంతేగాని నీ పాపానికి పుణ్యాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు. మరి నీవు నన్ను వివాహం చేసుకునేటప్పుడు మీ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులకు మా అబ్బాయి ఈ విధంగా మనుషులను చంపి పాపాలు చేసి సంపాదించుకొచ్చి పెట్టి పోషిస్తాడని చెప్పలేదు. చెప్పింటే మా తల్లిదండ్రులు ఒప్పుకుందరో లేదో, వారు ఒప్పుకున్నా నేను ఇష్టపడుతున్నో లేదో, కాబట్టి పాపపుణ్యాలకు నాకు ఎలాంటి సంబంధం లేదు నీకే అన్నాడు. అనేసరికి అమ్మగారి మాట విని రత్నాకరుడు, బహుశా ఇంతకాలము నేను నీకోసం కదంటే ఇంత పని చేసి అందరిని చంపి చేస్తుంది, లేకుంటే నాకేమైంది అని చెప్పేసి భార్య చెప్పినటువంటి మాటలపై విరక్తి కలిగి వైరాగ్యం పొందుకొని తుప్పున ముఖం పైన ఉమ్మి వేసి ఇక నేను వెళ్తున్నానని చెప్పేసి బయలుదేరి తాను జ్ఞానోదయం పొంది ఆ యొక్క నారద మహామునీంద్రులు ఉన్నటువంటి ఆ యొక్క చెట్టు దగ్గరికి వచ్చేసి, మహాత్మా నమస్కారం అయ్యా స్వామి, ఇంతకాలం నేను అజ్ఞానంలో పడి నా భార్య అనేటువంటి వ్యామోహంలో నేను ఈ పాప కార్యాలు చేశాను స్వామి, నాకు జ్ఞానోదయమైంది, దాని ముఖం నేను ఇక చూడను స్వామి, నన్ను తరించే మార్గాన్ని నాకు చెప్పండి అని వారి పాదాల పడి నమస్కరించి వారిని కట్టేసినటువంటి ఆ తీగలను ఇప్పేశాడు. అప్పుడు నారద వారు, నానా నేను వచ్చింది అందుకయ్యా అని చెప్పి ఆ యొక్క నారద మహామునికి అక్కడ తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు ఆ యొక్క నారద వారు రత్నాకరుడికి. అప్పుడు ఆ తారక మంత్రాన్ని ఉపదేశించాలంటే మనం పురాణం ప్రకారం ఏం చెప్తారంటే, ఆ వాల్మీకి రామ అనేటువంటి శబ్దం పలికిస్తే ఆయనకు పలకటానికి కూడా శక్యం కానటువంటి అజ్ఞాన దశలో ఉన్నటువంటి వాడైనందున అక్కడ మర్రి చెట్లు ఉన్నాయని చెప్పి, అదేంటంటే మర్రి అని, ఇదేంటే మర్రి అని చెప్తే ఆ మర్రి ఈ మర్రి ఈ మర్రి ఆ మర్రి అంటూ ఆ మర్రి ఈ మర్రి అంటూ ఆయన మర్రి మర్రి అంటూ లాస్ట్గా రామ రామ అంటూ ఆయన రామ మంత్రాన్ని చేసినాడని మనకు శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. కానీ అక్కడ అది కాదు తారక మంత్రము. సద్గురుదేవులు సోహం భావేన నాసికా ద్వారా రోజు ఒక్కింటికి 21,600 జరిగేటువంటి అజప గాయత్రి మహామంత్రం ఏదైతే ఉన్నదో అట్టి తారక మంత్రాన్ని ఆ యొక్క రత్నాకరుణ్ణి అక్కడ ఒక దర్భ అంటే గడ్డి పీకి కూర్చోబెట్టి ఉత్తరముఖంగా ఆ యొక్క చెవిలో మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఉపదేశించి ఈ నారద మహామునిని వెళ్ళిపోతాడు. అప్పుడు వాల్మీకి అక్కడ ఏం చేస్తారంటే ఆయన భార్యపై విరక్తి పొంది వచ్చినవాడు కనుక తదేన నిష్టక ఆ యొక్క అజప గాయత్రి అనే తారక మంత్రాన్ని చేస్తూ తాను తనువును మరుస్తాడు. తనువును మరిచి ధ్యాన నిష్టలో ఉంటాడు. 3 రోజులకే వాల్మీకి మహాముని భార్య ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఏంటి, మొన్న ఈ విధంగా నాతో సంభాషణ జరిగింది కదా చూడాలని అక్కడికి వెళ్తుంది. అంటే సహజంగా ఈ ప్రకృతిలో ఎవరైనా భర్త పేకాట ఆడేవాడైతే భార్యకు ఆయన ఎక్కడ ఆడేది కూడా తెలుస్తుంది. భర్త సారాయి తాగేవాడైతే ఎక్కడ సారాయి తాగేది అనేటువంటి భార్యకు తెలుస్తుంది కనుక అదేవిధంగా ఆ వాల్మీకి ఎక్కడ ఏ చెట్టు దగ్గర ఉండి ఈ యొక్క మనసును చంపుతున్నాడో అటువంటి యొక్క చెట్టు దగ్గరికి ఈ అమ్మవారు వచ్చి చూసింది. చూసి ఏ మహాత్ముడు పుణ్యం కట్టుకున్నాడు నాయన, మంచి మార్గంలోకి పోయావని సంతోషించి ఆ యొక్క వాల్మీకి నమస్కారం చేసి ఆమె తిరిగి వచ్చేసిందట. ఆ తర్వాత కొంతకాలానికి అక్కడ ఇంద్రలోకంలో సభ జరుగుతూ ఆ సభలో అక్కడ తీర్మానం ఏం చేశారంటే, భూలోకంలో అతి దుష్కృతాలు ఎక్కువైనాయి, సాధురక్షణ దుష్ట శిక్షణ, మరి సాధురక్షణ లేకుండా పోయింది, దుష్టులను శిక్షించేవారు లేకుండా పోయారు. కాబట్టి ఆ రావణాది కుంభకర్ణాదులు వారి యొక్క అఘాయిత్యాలు ఎక్కువయ్యాయి. వారిని సంహరించడానికి మహావిష్ణువు శ్రీరామచంద్రుడిగా, ఆదిశేషుడే లక్ష్మణుడిగా, మరి శంకుచక్రాలే భరత శత్రుఘ్నులుగా అక్కడ జన్మిస్తారు. ఆ యొక్క రావణ కుంభకర్ణాదులను సంహరిస్తారు అని చెప్పేసి ఆ విధంగా నిర్ణయించి ఈ యొక్క రాముడు లక్ష్మణుడు భరత శత్రుఘ్నులను
ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగపరచు.
కోరుతున్నాము. మన గ్రామానికి వచ్చామండి.
ఎవరు లేరు కదా అని మరి అక్కడ వారు అమ్మగారు వెళ్ళిపోయింది. తదుపరి ఆయన స్వామి అక్కడ వచ్చేసి ఆ సభలో నిర్ణయం అయితే తదుపరి శ్రీరామచంద్రుడు లక్ష్మణుడుగా, భరత శత్రుఘ్నుడుగా జన్మిస్తారు. ఆ తదంతరం జరిగే విషయాన్ని నేను మళ్ళా తర్వాత నాకు అవకాశం ఉన్నప్పుడు తెలియజేస్తానని తెలియజేస్తూ ఇప్పటికి ముగిస్తున్నాను. జై సద్గురు మహారాజుకి, ఎల్లయ్య స్వాముల వారికి.